ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, చూసిన వెంటనే కాదు అనకుండా ఒక్కసారి నన్ను తాకి చూడు. నీవు ఎదురు చూసేటటువంటి కోరిక తీర్చడం కోసం నేను ఎంతో సంతోషంతో నీ ముందుకు ఇలా వచ్చాను, తప్పకుండా వింటావు కదూ అనేసి అమ్మవారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు ఇలా తెలియజేస్తున్నారండి. ఇక ఆ సందేశంలో ఉన్నటువంటి ఆ పరమార్థం ఏమిటో తెలుసుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, ఈరోజు నీవు చూసిన వెంటనే కాదు అనకుండా ఒక్కసారి నన్ను తాకు చూడు. నీకు ఎంతో ఎనలేని సంతోషకరమైనటువంటి వార్తను తీసుకువచ్చాను. నీవు ప్రస్తుతం గడుపుతున్న జీవితంలో ఇంకాస్త మెరుగు చేసేందుకు నీకు ఎన్నో ఏర్పాట్లు చేశాను. నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగించడానికి వచ్చాను. నీవు ఇబ్బందుల నుండి గట్టెక్కడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు అని నాకు తెలుసు. నీ బాధలు, నీ ఇబ్బందులు అన్నీ కూడా తొలగి నీవు కోరుకున్నటువంటి జీవితాన్ని నీకు దక్కించబోతున్నాను. అందుకోసమే ఈరోజు ఈ శుభవార్త నీకోసం మాత్రమే తీసుకువచ్చాను. నీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగి నీవు కోలుకునేటటువంటి సమయం ప్రారంభమైంది. నీకు ఉన్నటువంటి రుణబాధలు అన్నీ కూడా తొలగించబోతున్నాను. ఎవరి వద్ద అయితే నీవు అప్పులు చేశావో వారి అందరికీ కూడా తిరిగి ఇచ్చే సమయం అయితే నీకు వచ్చింది. నీకు ఉన్నటువంటి రుణ సమస్యలు అన్నీ కూడా అతి కొద్ది రోజుల్లోనే తొలగిపోతాయి. నీకు ఉన్నటువంటి ప్రతి సమస్య ఒక్కొక్కటిగా తీరిపోతుంది బిడ్డ. నీకు కావలసిన సౌకర్యాలు అన్నీ కూడా చేకూర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీకు ఇక సంతోషమేనా? నీ కుటుంబంలో ఇక నుంచి ప్రశాంతకరమైనటువంటి వాతావరణం కలుగుతుంది. అయితే బిడ్డ, నీకు ఒక ముఖ్యమైనటువంటి సమాచారం అందించాలి అని అనుకుంటున్నాను, ఆలకిస్తావా? నీవు ఏ విషయంతో నిరాశతో ఉండకూడదు. అలాంటి జీవితంలో నీవు బ్రతకకూడదు. ఒక్కసారి నీ చుట్టుప్రక్కల వారిని గమనించు. అందులో కటిక పేదవారు ఉన్నారు, అధిక మొత్తంలో ఉన్నవారు, మధ్యతరగతి వారు, ఇలా రకరకాలుగా ఉన్నారు. వీరి అందరిలో కూడా ఏదో ఒక లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వారు వారికి తగినట్లుగా వారి యొక్క విధిరాతను అనుభవిస్తూ వారి యొక్క జీవనం అనేది సాగిస్తున్నారు. వారు అందరూ కూడా నటిస్తూ బ్రతికేస్తున్న వారే. పైకి నవ్వుతూ లోలోపల బాధలతో ఎంతో ధనవంతులైన వారికి ఏదో ఒక విషయం కాడ ఏదో ఒక చోట లోటుపాట్లు కలుగుతూనే ఉంటాయి. ఇది వారికి మాత్రమే కాదు, ప్రతి ఒక్క జీవితంలోనూ జరుగుతుంది. అది అందరూ గ్రహించాలి. ప్రక్కవారితో ఎన్నడూ కూడా దేనిలోనూ కూడా పోల్చుకోకూడదు. అందువల్ల నీకు జరిగే లాభాలు ఏమీ ఉండవు కదా, నష్టాలే కానీ. ఇక దానివల్ల నీ యొక్క కర్మఫలాలు అనేవి నీవు పెంచుకున్నట్లుగానేగా. నీకు ఉన్నంతలో నీవు జీవించాలి. కాబట్టి ప్రక్క పక్కవారిని చూస్తూ అలా ఉన్నారు ఇలా ఉన్నారు అని అనుకోకూడదు. అది అంతయు కూడా నీ యొక్క కర్మ ఫలితాలతోనే నిర్ణయించబడుతుంది. ఎంత డబ్బు ఉన్నా నీవు గడుపు కడుపు నిండా తినడానికి నీ ఆరోగ్యం కూడా సహకరించాలి కదా. కొందరు ఎన్ని సమస్యలతో బాధపడుతున్నవారు ఉన్నారో నీకు తెలియదు కదా. వారు మాత్రం బయటకు సంతోషంగా కనిపిస్తారు, ఎవరికీ తెలియని వారు. అదే వారి యొక్క ప్రత్యేకత బిడ్డ. ధనవంతులు అందరూ కూడా మాకు ఏమిలే, మేము ధనవంతులు అని అనుకుంటూ బ్రతికేస్తున్నారు అని నీవు అనుకుంటున్నావు కదూ. కానీ వారి యొక్క వారి యొక్క బాధలను అన్నీ కూడా అనుభవించేది వారే, నీకు తెలియదు కదా. ఎంత ధనం ఉన్నా వారికి ఉండే బాధలు వారికి ఉంటాయి. అందుకే చెబుతున్నాను, ఎవరి బాధలు వారికే తెలుసు, చెబితే తీరేవి కాదు కదా. కానీ బాధను అనుభవించని వారు అంటూ ఎవ్వరూ ఉండరు. ఏదో ఒక విషయంలో ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా బాధలు కలుగుతూనే ఉంటాయి. అది ఏ రూపంలో వస్తుందో ఎవరికీ తెలియదు. నీకు ఆలోచన శక్తి అనేది ఉంది కదా. నేను చెప్పింది నీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. గ్రహించు బిడ్డ. కానీ నీవు ఇప్పటికీ కూడా నా తల్లి నాకు ఏమి చేయడం లేదు, అమ్మకు నేను అంటే ప్రేమే లేదు, నేను ఏమి కోరుకున్నా అది నాకు ఇవ్వడం లేదు అని నీవు అనుకుంటూ నిందిస్తున్నావు కదా నన్ను. నేను అనుకున్నది ఒక్కటి కూడా నాకు జరగడం లేదు. కానీ నీవు మాత్రం నీ శ్రమనే నమ్ముకోవాలి, నీ ఆదాయంతోనే నీవు జీవించాలి. ఒకరిపై ఆధారపడి జీవించే బ్రతుకు బ్రతుకు రాదు కదా. నీ తల్లి అయినటువంటి నీ dhurgamma నీకు దేనిలోనైనా సహాయం అందించకుండా ఉంటుందా? నీకు వెన్నంటే ఉంటాను అన్నది మర్చిపోతున్నావు. మర్చిపోకు బిడ్డ, నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటూ వస్తున్నాను. నన్ను నమ్మిన నా బిడ్డల్ని ఎలా వీడుతాను చెప్పు. కానీ నీకు ప్రతి విషయంలోనూ నన్ను నిందిస్తున్నావు నీవు. నా తల్లి నాకు ఏమీ చేయడం లేదు అని నన్ను బాధ పెడుతూ వస్తున్నావు. నీవు బాధపడుతున్నావు. అందుకే చెబుతున్నాను, నేను నీతోనే ఉంటూ నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటున్నాను. నీ కోరికను కోరిన విధంగా నీ భవిష్యత్తు అనేది మారబోతుంది. నీవు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి నీ విజయాన్ని నీవే సొంతం చేసుకోబోతున్నావు.
దీని అంతటా నీకు కావాల్సింది ఒకటే, అది నీ యొక్క ఓర్పు. దేవునిపై విశ్వాసంతో ఉండు, నీ శ్రమని నమ్ముకో, ముందుకు సాగు బిడ్డ. తద్వారా అంతా కూడా నేనే చూసుకుంటాను. నేను ఎప్పుడూ కూడా నీకు అండగా ఉంటాను. ఎవరో నిన్ను అవమానించారు అని, చులకనగా చేశారు అని నీవు బాధపడుతూ కూర్చోవద్దు. దాని గురించి ఆలోచిస్తూ నీ యొక్క భవిష్యత్తును నీకు నీవే పాడు చేసుకుంటున్నావు. నీవు వారికి సమాధానం ఇవ్వకపోయినా కాలం మాత్రం ఖచ్చితంగా సమాధానం ఇచ్చి తీరుతుంది. కాబట్టి అవి అన్నీ కూడా కాల నిర్ణయానికే వదిలిపెట్టు. కాబట్టి వారు ఏదో చేశారు, నేను చెయ్యాలి అని నీవు మాత్రం ఆలోచనలు చేయకూడదు. నీ యొక్క గతం అంతా కూడా వదిలిపెట్టు. ఇప్పటి నుండి నీకు ఒక కొత్త జీవితం ఏర్పడబోతుంది. సంతోషంగా జీవించు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అని నీ తల్లి నీకు మాట ఇస్తుంది. నీవు ఎప్పుడూ కూడా నీ కుటుంబం అండ ఉంటుంది. నీవు వారి యొక్క అండను ఎన్నడూ కూడా వీడకు బిడ్డ. నీకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చి చివరి వరకు అండగా నిలిచేది నీ కుటుంబమే. నీవు వారితో ఉంటే నాతో ఉన్నట్లే. నీకు మాట ఇస్తున్నాను. నీకు ఈ రోజు నుండి అన్నీ కూడా శుభగడియలే, అంతా కూడా సంతోషమే. సంతోషంగా ఉండు బిడ్డ. ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గా భవాని. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.